రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కు నాంపల్లి కోర్టు ఈరోజు బెయిల్ అయితే ప్రకటించింది. ఇకనైనా సక్రమంగా ఉండాలని కొన్ని షరతులతో నాంపల్లి కోర్టు ఆయనకు బెయిల్ ప్రకటించడం జరిగింది. ఏమైనా ఎక్కువ తక్కువ చేస్తే మళ్ళీ తీసుకుపోయి జైల్లో వేస్తారు, మళ్ళా ఊసలు లెక్కెట్టిస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండని హెచ్చరికలతో ఆయనను అయితే ఇంటికి పంపించారు. కొంచెం జాగ్రత్తగా ఉండమని పెద్ద పెద్దోళ్ళు అయినటువంటి నాగార్జున సారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సారు, మరి అలాగే ప్రముఖ సినీ ఇండస్ట్రియల్ చిరంజీవి గారు, అక్కినేని నాగార్జున గారు అయితే ఆయనకు చెప్పారు. ముఖ్యంగా నాంపల్లి కోర్టు స్టేషన్ హైకోర్టు మాత్రం ఆయనకు చాలా గట్టిగా చెప్పారు సక్రమంగా ఉండాలని. Thank you. Subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి. పల్లవి ప్రశాంత్ నిజమైన నువ్వు అభిమాని అయితే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయి.